శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిలో ఉన్నటువంటి వివిధ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు ఇటీవల కావలికి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్గా జాయిన్ అయ్యి ఉద్యోగ బాధ్యతలు స్వీకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ శ్రీప్రసాద్ గారికి మా స్వచ్ఛంద సంస్థ అందరం కలిసి మర్యాదపూర్వకంగా కలిసి వారికి శుభాకాంక్షలు శుభాభినందులు తెలియజేసి మా స్వచ్ఛంద సంస్థలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మేము చేసేటటువంటి సామాజిక సేవా కార్యక్రమాల గురించి సారికి చెప్పడం జరిగినది రాబో రోజుల్లో కూడా సార్ యొక్క సహాయ స్నేహ ప్రేమ సహకారాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మేము చేసే ప్రతి కార్యక్రమంలో మీ యొక్క స్ఫూర్తి మీ యొక్క ప్రేమాభిమానాలు మాకు మెండుగా ఉండాలని కోరుకుంటూ మా కార్యక్రమాలు చేసేటప్పుడు సార్ మీరు అప్పుడప్పుడు మా కార్యక్రమాల గురించి మీరు చూస్తే మీకు కూడా అంటే ఇంత సేవాభావంతో పనిచేస్తున్నారా వీళ్ళు ఈ దాతల సహకారంతో ఎంత చేస్తున్నారని మీకు తెలియాలి సార్ కాబట్టి మాకు ఎక్కువగా దాతల యొక్క సహకారం చాలా మెండుగా ఉంటుంది సార్ ఇప్పుడు ప్రతి చోట గిరిజన ప్రాంతాల్లో పోతే పేద బడుగు బలహీన వర్గాల ప్రజల మధ్యలో వాళ్ళకి కావలసిన ఆహార పదార్థాలు కానివ్వండి దుప్పట్టు కానివ్వండి వాళ్ళకి వేరే సామాన్లు కానివ్వండి వారికి ఏది నెసెసిటో అవన్నీ కూడా దాతల సహ మహానుభావుల యొక్క దాతల సహకారంతో మేమందరం కూడా వాళ్ళందరికీ సహసాలను అందిస్తున్నాం సార్ కాబట్టి ఇక రాబో రోజుల్లో కూడా మా అందరికీ కూడా శక్తి ఇట్టి భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ మీలాంటి పెద్ద లెక్క ప్రేమాభిమానాలు మాకుంటే మేము ఏమైనా చేస్తామని చెప్పి మీ ముందు మీకు తెలియజేస్తున్నాం సార్ అదే అన్నారు పిఓఎల్ఐసిఈ పోలీస్ పోలీస్ అనేది ఒక గౌరవమైన పదం చాలా గొప్పతో కూడిన పదం సార్ పి అంటే పి అంటే బొలైట్ మర్యాద ఓ అంటే ఒబిడెన్స్ విధేయత అంటే లాయల్టీ హృందాతనం ఐ అంటే ఇంటెలిజెన్సీ తెలివితేటలు సి అంటే కరేజ్ ధైర్యం ఈ అంటే ఎఫిషియన్సీ సామర్థ్యం ఇవన్నీ కూడితే పోలీస్ సార్ ఇవన్నీ కూడా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లే లేకపోతే శాంతి భద్రతలు కానివ్వండి జనానికి భయభంతులు కానివ్వండి ఇవన్నీ తొలగిపోతాయి చాలా చక్కగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ సహకారం అందిస్తున్నారు సార్ మీకు మా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు ప్రేమాభిమానాలు విజ్ఞానాభిమానాలు తెలుపుకుంటూ చాలా చూసుకుంటున్నారు సార్ ఈరోజు చాలామంది నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ వీళ్ళందరూ వచ్చి కలిశారు వీళ్ళందరూ కూడా ప్రజలకి ఇతర అధికంగా సేవలు చేస్తుంటామని చెప్పి కూడా చెప్తున్నారు దీనిలో వీళ్ళ ఫుల్ సహకారం ఎప్పుడు కూడా నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఏం కావాలన్నా కూడా ఫుల్లుగా సహకరిస్తాను నేను కూడా మీతో కోఆపరేట్ చేస్తాను